ఆ తల్లుల పేర్లు చెబితే మదినిండా భక్తిభావ పులకింత. ఒక్కసారైనా దర్శించుకోవాలన్న ఆధ్యాత్మిక ఆరాటం. వేలు కాదు, లక్షలు కాదు, కోటి. ఆ అమ్మలకు రెండేళ్లకొకసారి జరిగే జాతరకు హాజరయ్యే భక్తుల సంఖ్య అది. అందుకే ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందింది మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. వచ్చే నెలలో ఈ జాతర జరగనుండగా మేడారం ఎప్పుడూ చూడని సరికొత్త రీతిలో కనువిందు చేయనుంది. కారణం అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు, ఏర్పాటవుతున్న శిల్పకళా సంపద. అయితే ఆ శిల్పాలకు ప్రాణం పోస్తోంది ఈ కళలో విశేష అనుభవం ఉన్న ఆళ్లగడ్డ కళాకారులు.
ఆసియాలోనే అతిపెద్ద జాతర సమ్మక్క సారక్క జాతర. ఈ జాతర జరిగే మేడారం ప్రాంతాన్ని తెలంగాణ ప్రభుత్వం శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేస్తుంది. ఈ అభివృద్ధికి అవసరమైన శిల్ప సంపదను ఆళ్లగడ్డలో తయారు చేస్తున్నారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి.
మేడారం సమ్మక్క సారలమ్మలను ఒక్కసారి దర్శించుకుంటేనే జన్మ తరించింది అని భావించే భక్తులు కోట్లాది మంది. మరి ఆ తల్లులు కొలువైన గద్దెల ప్రాంగణాల్లో వందల ఏళ్లు నిలిచిపోయే సరికొత్త శిల్పకళ అందాలను చెక్కే సేవలో పాల్గొనే అవకాశం లభిస్తే అంతకంటే మహద్భాగ్యం ఉంటుందా? ఆ మహద్భాగ్యాన్ని దక్కించుకున్నారు తమ ప్రతిభతో ఖండాంతరాల్లో ఖ్యాతిని దక్కించుకున్న నంద్యాల జిల్లాలోని శిల్ప కళాకారులు. బుధవారం ఆ తల్లులతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెల పునఃప్రతిష్టాపన కార్యక్రమం అట్టహాసంగా జరగ్గా ఆలయం చుట్టూ ఏర్పాటు చేయనున్న మిగతా శిల్పాలకు ప్రాణం పోసే పనిలో నిమగ్నమయ్యారు వీరు. సమ్మక్క సారలమ్మ జాతర జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుండగా ఆలోపే ఆ తల్లుల ప్రాంగణాలకు సరికొత్త రూపిచ్చేందుకు వందలాది మంది ఆళ్లగడ్డ శిల్ప కళాకారులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఆళ్లగడ్డ కళాకారులకు ఎన్నో ఆలయాల శిల్పాలను చెక్కిన అనుభవమే కాదు, సుదీర్ఘ చరిత్ర కూడా ఉంది. మొదట్లో సిరివెళ్ల మండలం గుంపర్మాన్ దిన్నెలో ఉన్న వీరు పంతొమ్మిది వందల యాభై రెండులో ఆళ్లగడ్డకు చేరుకున్నారు. వీరు దురుగడ్డ వంశానికి చెందినవారు. మొదట్లో దురుగడ్డ వీరభద్రాచారి, బాలవీరాచారి సోదరులు శిల్పాలు చెక్కడం ప్రారంభించారు. వారి బాటలోనే ప్రస్తుతం వందల మంది శిల్పులు ఆళ్లగడ్డలో శిల్పాలు చెక్కుతున్నారంటే అతిశయోక్తి కాదు. రెండు వేల పద్దెనిమిదిలో శిల్పకళలో ఆళ్లగడ్డకు భౌగోళిక గుర్తింపు లభించింది. ఎక్కడ ఆలయాలు నిర్మిస్తున్నా అక్కడ వీరు ఉండాల్సిందే. ఇక్కడ వంద శిల్పకళా మందిరాలు ఉన్నాయి. శిల్పులతో పాటు మొత్తం రెండు వేల ఐదు వందల మంది ఉపాధి పొందుతున్నారు. ఇక్కడ పనిచేస్తున్న శిల్పుల్లో ఎనభై శాతం మంది నలభై ఐదేళ్ల లోపువారు ఉండడం విశేషం.
ఇందులో ఎక్కువ మంది వంశపారంపర్యంగా వృత్తిని నేర్చుకున్నవారే.
అక్టోబర్లో ఈ వర్క్ స్టార్ట్ చేసాం సార్. ఇప్పటికి ప్రస్తుతానికి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ పైన వర్క్ అయిపోయింది. మిగతా రిమైనింగ్ వర్క్ కూడా విత్ ఇన్ ఒక వన్ వీక్లో డిస్పాచ్ చేసేస్తాం ఇక్కడ నుంచి. తొమ్మిది రాష్ట్రాల నుండి సుమారుగా వంద మంది దాకా శిల్పులు, కళాకారులు, మిగతా కార్మికులు అందరం కలిసి ఈ వర్క్ని అయితే సక్సెస్ చేసాము సార్. తెల్లవారుజామున ఐదు గంటలకు స్టార్ట్ చేసి వర్క్ అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా చేస్తున్నారండి. లేదంటే ఇంకా కొంతమంది రాత్రి నుంచి స్టార్ట్ చేసి తెల్లవారుజామున ఐదు వరకు కూడా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. Twenty four by seven work చేస్తూ ఉన్నారు సార్, కంటిన్యూగా వర్క్ చేస్తున్నారు. ఆ వర్క్ అంటే అలా కంటిన్యూగా చేయటం వల్లనే ఈ వర్క్ మేము కంప్లీట్ చేయగలిగాము.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఈ జాతరను తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించారు. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికులు హాజరయ్యే జాతర ఇదే. అందుకే మేడారం రూపురేఖలను మార్చాలని నిర్ణయించి పునరుద్ధరణ పనులను చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. జాతర జరిగే ప్రతిసారిలా కాకుండా తాత్కాలిక పనులకు స్వస్తి పలికి మరో వందేళ్లైనా చెక్కు చెదరకుండా ఉండేలా గ్రానైట్తో గద్దెలు, వాటి చుట్టూ స్తంభాలు, స్వాగత తోరణాలు, శిల్పాలను ఏర్పాటు చేయాలని భావించింది. పనులను ఈ ఏడాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అభివృద్ధి పనుల కోసం రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించగా ఇందులో గద్దెల విస్తరణ కోసం నూట ఒక్క కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వేగంగా జరిగేలా చూస్తున్నారు. మేడారంలో గద్దెలు, ఆలయ నిర్మాణాలు ఎవరితో చేయించాలనే విషయంపై తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేసింది. ఆళ్లగడ్డ శిల్పకారుల గొప్పతనం తెలుసుకున్న తెలంగాణ సర్కారు ఎంతో నమ్మకంతో పనులన్నీ వారికే అప్పగించింది. ఈ పనులను గొప్ప బాధ్యతగా భావించిన శిల్పులు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రారంభించారు. సమయం తక్కువగా ఉండటంతో వందలాది మంది శిల్పులు, కార్మికులు నిరంతరం శ్రమిస్తూ పనులు చేస్తున్నారు. విశేషమైన ప్రతిభతో ఎంతో ఆకట్టుకునేలా శిల్పాలు చెక్కుతున్నారు. పనుల పర్యవేక్షణకు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా అధికారులను నియమించింది. వీరు ఆళ్లగడ్డలోనే ఉంటూ పనులను పర్యవేక్షిస్తున్నారు. పూర్తయిన శిల్పాలను వెంటనే మేడారం తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఎన్నో శిల్పాలు, గద్దెలు మేడారం చేరుకున్నాయి.
సీఎం గారి ఆదేశాల మేరకు ఒక వెయ్యేళ్ల చరిత్రలో నిలిచిపోయేలాగా ఒక గుడి కట్టాలనే ఆలోచనతోని ఇది ప్రారంభమైంది. ఆ కోయజాతి ట్రైబ్ కోయజాతి వాళ్ళ శిల్పులు, స్థపతులు వాళ్ళ సూచనలు, సంప్రదాయాలకి వాళ్ళ సంప్రదాయాలకి అనుగుణంగా వాళ్ళ సూచనల మేరకు ఎంతో చరిత్రని మొత్తం స్టడీ చేసి ఈ ప్లా ప్లానింగ్ చేయడం జరిగింది. మొత్తము ఈ ఇంత చరిత్ర గల ఒక ఆ, గుడికి ఆ, పనిచేసే అవకాశాన్ని రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్కి అందించడం జరిగింది. శ్రీ మోహన్ నాయక్ గారు మా ఇంజనీరింగ్ చీఫ్ గారి ఆధ్వర్యంలో ఈ వర్క్ జరుగుతుంది. ఈ ఇందులో మొత్తం చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఏడు వేల శిల్పాలు చెక్కబడినాయండి. మ్యాక్సిమం చాలా మటుకు అయిపోయినాయి. ఇప్పుడు ఒక మూడు వందల అరవై చిన్న చిన్న ఐటమ్స్ వచ్చి మూడు వందల అరవై, ఒక ఇరవై ఆరు పెద్ద పెద్ద ఐటమ్స్ పెండింగ్ ఉన్నాయి.
మేడారంలో గద్దెలు, ఆలయ నిర్మాణానికి కావలసిన శాండ్ స్టోన్, గ్రానైట్ రాళ్లను ఉమ్మడి కడప జిల్లా, రాయచోటి, జమ్మలమడుగు ప్రాంతాల నుంచి ఆళ్లగడ్డకు తీసుకొచ్చారు. వీటిలో ఒక్కో దాని బరువు వంద టన్నులకు పైగా ఉంటుంది. వీటిపై గిరిజన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా బొమ్మలను శిల్పులు చెక్కుతున్నారు. ఏకశిల శిల్పాన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ మేడారం తరలించే పనిలో ఉన్నారు. చారిత్రక కట్టడాల తరహాలో రాతి గోడలతో ప్రాకారం పునర్నిర్మిస్తున్నారు. నలభై ఆరు పిల్లర్లతో రెండు వందల డెబ్బై ఒక్క మీటర్ల ప్రాకారం నిర్మాణం జరుగుతోంది. వీటి మధ్య ఎనిమిది స్వాగత ద్వారాలు ఏర్పాటు చేస్తున్నారు. నలభై అడుగులతో మూడు, ముప్పై అడుగులతో ఐదు గోడలు ఉంటాయి. గద్దెల ప్రాంగణానికి ఎదురుగా కొంత దూరంలో యాభై అడుగులతో ప్రధాన ద్వారం ఏర్పాటు చేయనున్నారు. యాభై అడుగుల వెడల్పుతో మేడారంలో ప్రధాన ద్వారాన్ని నిర్మిస్తున్నారు. గద్దెల ముందు తెల్లని గ్రానైట్ స్తంభాలతో దీనిని ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాన ద్వారం ఎత్తు ఇరవై ఐదు అడుగులు కాగా ఐదు అడుగుల వెడల్పుతో రెండు వైపులా రెండేసి నిలువు స్తంభాలు, వాటిపై ఎనభై అడుగుల పొడవైన అడ్డు స్తంభం, దానిమీద అరవై అడుగుల పొడవైన మరో అడ్డు స్తంభం ఆకట్టుకోనున్నాయి. వీటితో పాటు గద్దెల చుట్టూ ఇరవై ఐదు అడుగుల ఎత్తు, ఐదు అడుగుల వెడల్పుతో ఎనిమిది స్తంభాలను నిలుపుతున్నారు. వీటిపై సమ్మక్క సారక్కలు సహా మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు గొట్టు గోత్రాలను బొమ్మలుగా చెక్కారు. గద్దెల చుట్టూ బయటివైపు శిలలపై ఆదివాసీ జీవన విధానం, వారి దేవతల బొమ్మలు, ఇంకా ఏడు వందల యాభై కోయ ఇంటి పేర్లకు సంబంధించిన జీవన చిత్రాలు చెక్కుతున్నారు. ఆళ్లగడ్డలో ఈ పనుల్లో సుమారు ఐదు వందల మంది కళాకారులు పాల్గొంటున్నారు. ఆళ్లగడ్డ నుంచి మేడారం సుమారు ఆరు వందల కిలోమీటర్ల దూరం ఉండగా ఇక్కడి నుంచి శిల్పాలను తరలించి మేడారంలో ప్రతిష్ఠిస్తున్నారు.
సమ్మక్క సారక్క ఆదివాసీల దేవాలయం అనేది నూతనంగా వచ్చిన అవకాశం. మేము మామూలుగా దేవుడి విగ్రహాలు, వినాయకుడు, అమ్మవార్లు చేసేవారము. ఈ ఆదివాసులకు సంబంధించిన కోయ బొమ్మలు, వాళ్ళ నృత్యాలు, వాళ్ళు వాడిన సంప్రదాయ అవి వస్తువులు, వాళ్ళ ఆహార పదార్థాలు, వాళ్ళు ఏం తీసుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఆ జీవన విధాన శైలి, దానికి సంబంధించిన విగ్రహాలు అనేది చాలా నూతనంగా ఉంది కాబట్టి దానివల్ల కొంత ఆలస్యమైంది. లేకపోతే ఈ పాటికల్లా ఈ పని అయిపోయేది.
పిల్లర్స్ మీద సూర్యచంద్రులు, ఆక్టోపస్, ఏనుగులు, గుర్రాలు, రకరకాల సంబంధించిన వాళ్ళ సింబల్ ఏముంటాయో వాళ్ళ అవన్నీ చేస్తున్నాం సార్. మేము కోయ వాళ్ళకి సంబంధించిన ఆ సింబల్ ఉండేవన్నీ చేస్తున్నాం సార్. గాలిపటాలు ఇటు అవన్నీ విగ్రహాలు ఉన్నాయి సార్, దాని మీద చేస్తున్నాం.
అక్కడ గిరిజన గిరిజన సంప్ర- సంప్రదాయం ప్రకారం విగ్రహాలు ఉంటాయి. ఇంకా కోయ వాళ్ళు ఉన్నాయి ఆ విగ్రహాలు, ఆ, రకరకాల విగ్రహాలు నమూనా వాళ్ళు ఇచ్చినా సార్, వాళ్ళు చేస్తున్నాము.
సమ్మక్క సారలమ్మ జాతరకు పదిహేను రోజుల ముందు నుంచే భక్తుల రాక మొదలయ్యే అవకాశం ఉండటంతో సాధ్యమైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని సర్కారు అధికారులను ఆదేశించింది. ఈ నేపథ్యంలో సర్కారు లక్ష్యాన్ని అందుకునేలా ఆళ్లగడ్డ శిల్ప కళాకారులు శ్రమిస్తున్నారు. సమ్మక్క సారలమ్మల చరిత్రలను భావితరాలకు చేర్చే మహాక్రతువులో భాగమవుతున్నారు. జనవరి రెండో వారంలోగా పనులు పూర్తయ్యే అవకాశముంది.